నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chilagada dumpa parota అండి. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సినవి chilagada dumpalu నాలుగు తీసుకున్నాను నేను. ఇప్పుడు కుక్కర్లో chilagada dumpalu వేసి ఈ దుంపలు మునిగే వరకు వాటర్ని పోసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెండు విజిల్స్ వచ్చేదాకా మనం ఇప్పుడు గోధుమ పిండిని తడుపుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఈ కప్లో రెండు కప్పుల దాకా నేను పిండిని తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ని పోసుకొని పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుందాం. మరీ అంత గట్టి కాకుండా మరీ అంత మెత్తగా కాకుండా చపాతీ పిండిలాగా ఉండాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల వరకు మూత పెట్టి పక్కకు ఉంచుదాం. ఇప్పుడు టూ విజిల్స్ అయినాయండి. ఈ దుంపలు ఉడికాయి. ఇవి చల్లారిన తర్వాత ఈ ఈ దుంప పొట్టును తీయాలి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు మొత్తం అన్ని దుంపలు పొట్టు తీసుకున్నాను. ఇలా చేత్తోనే స్మాష్ చేసుకోవాలి. అన్నీ బాగా మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలండి. యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కప్పుకు హాఫ్ కప్పు వరకు పొడి బెల్లాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
బెల్లం బెల్లం దాంట్లో మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. పరోటా కదా, ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మనం కలిపినప్పుడు ఇలా రావాలండి. ఇప్పుడు చపాతీ గోధుమ పిండి తీసుకొని చిన్న సైజ్ అంత బాలు, చిన్న బాల్ సైజ్ అంత ఆ chilagada dumpa మిశ్రమాన్ని తీసుకొని ఇలా స్టఫ్ చేసుకోవాలి. పిండి ఎంత తీసుకున్నామో ఆ స్టఫ్ చేసేది ఆ దుంప యొక్క మిశ్రమం కూడా అంతే తీసుకోవాలండి. మళ్ళీ పిండి ఎక్కువ తీసుకొని అవి తక్కువ తీసుకుంటే ఆ పరోటా చేయడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పొడి ఇప్పుడు పొడి పొడి పిండి తీసుకొని ఈ కట్టెతో ఇలా ఒత్తుకోవాలండి చపాతీని. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. పెనం వేడయిందండి, దానిపైన వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. బాగా ఇలా పొంగాలి. స్వీట్ కొంచెం ఎక్కువ కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అయ్యిందండి ఈ పరోటా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.